₹100 నుంచి స్టార్టింగ్ రేంజ్ తోటి మనకి స్టార్టింగ్ అవుతాయి. మన Mansarover Fashion లో ప్యూర్ లిలన్ కాటన్ శారీస్ తీసుకొచ్చాను. అవి కూడా ప్యూర్ క్వాలిటీలో ఉన్న కలెక్షన్స్. ఇంకా కట్ గురించి మాట్లాడాలంటే 630 కట్ ఉంటది. ఈ టైప్ లో collections cotton saris and linen cotton లో కి మ్యామ్ శారీ మనకి వాష్ చేశాక స్మూత్ గా అవుతుందా ఉండదా, లేకపోతే చాలా ఉబ్బుగా ఉంటదా అని సెట్ టు సెట్ తీసుకోవాలి. సెట్ లో వచ్చి మనకి 8 పీసెస్ 9 పీసెస్ సెట్ ఉంటది. అవి కూడా ఆ టైప్ లో కూడా మనకి Mansarover Fashion నుంచి ఈ టైప్ లో లైట్ కాంబినేషన్ లో ప్యూర్ డిజిటల్ ప్రింట్ తోటి వచ్చి సాఫ్ట్ లిలన్ ఫ్యాబ్రిక్. సీజన్స్ వచ్చి అయితే స్టార్ట్ అయింది. మీ అందరికి తెలుసు, మీ రెస్పాన్స్ వచ్చి చాలా బాగుంది. నిన్నైతే వీడియోస్ లో మీరు చూసారు కదా మన తెలంగాణకి ఎలాంటి పార్సల్స్ వెళ్తున్నాయో. అన్ని పార్సల్స్ వెళ్తున్నాయి అంటే మీ అందరికి అర్థం కావాల్సింది మనది వచ్చి మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ రేట్ కూడా మనకి లో రేంజ్ లో ఉంటది. కట్ అండ్ క్వాలిటీ వచ్చి టోటల్ గా ఉంటది. ఈ రోజు మీకోసం నేను ప్యూర్ లిలన్ కాటన్ శారీస్ తీసుకొచ్చాను. అవి కూడా ప్యూర్ క్వాలిటీలో ఉన్న కలెక్షన్స్. ఇంకా కట్ గురించి మాట్లాడాలంటే 630 కట్ ఉంటది. ఈ టైప్ లో కలెక్షన్స్ మొత్తం వచ్చి మనకి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, స్మూత్ ఫ్యాబ్రిక్ లో వచ్చి ఈ టైప్ లో ఉంటది. మనకి దీంట్లో చూడొచ్చు సిల్వర్ కలర్ బోర్డర్ కూడా ఇచ్చారు. ఇంకా ఇవే కాదు, వితౌట్ బోర్డర్ లో కూడా మనకి చాలా మంది కలెక్షన్స్ అడుగుతూ ఉన్నారు. ఆ టైప్ లో కూడా మనకి Mansarover Fashion నుంచి ఈ టైప్ లో లైట్ కాంబినేషన్ లో ప్యూర్ డిజిటల్ ప్రింట్ తోటి వచ్చి సాఫ్ట్ లిలన్ ఫ్యాబ్రిక్ తోటి వచ్చి ఈ టైప్ లో అయితే కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా ఇవే కాదు, మన దగ్గర కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే కేవలం ₹100 నుంచి స్టార్టింగ్ రేంజ్ తోటి మనకి స్టార్టింగ్ అవుతాయి మన Mansarover Fashion లో. ఈ శారీ చూడండి మనకి ఎంత బాగుందో, లైట్ పిస్తా కలర్ ఇచ్చారు. దాంట్లో పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి మొత్తం వచ్చి ప్యూర్ డిజిటల్ ప్రింట్ తోటి వచ్చి ఈ టైప్ లో శారీస్ ఉన్నాయి. చాలా మంది క్వశ్చన్స్ ఏదైతే వేసారో కాటన్ శారీస్ అండ్ లిలన్ కాటన్ లో కి మ్యామ్ శారీ మనకి వాష్ చేశాక స్మూత్ గా అవుతుందా ఉండదా, లేకపోతే చాలా ఉబ్బుగా ఉంటదా అని. బట్ ఈ శారీస్ ఏవైతే ఉంటాయో నేను చూపిస్తాను మీకు. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ గా ఉంటాయి, ఇంకోటి వచ్చి లైట్ వెయిట్ గా ఉంటాయి. ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్ అవి కూడా ప్యూర్ లిలన్ లో ఈ టైప్ లో వచ్చి మీకు డిజిటల్ ప్రింట్ లో అయితే దొరుకుతాయి. సెట్ గురించి మాట్లాడాలంటే వీటిలలో సెట్ టు సెట్ తీసుకోవాలి. సెట్ లో వచ్చి మనకి 8 పీసెస్ 9 పీసెస్ సెట్ ఉంటది. అవి కూడా డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ తోటి అయితే మీకు సెట్ వైజ్ గా కెట్లాగ్ ఐటమ్స్ లాగా వస్తాయి. ఇది చూడండి మనకి క్రీమ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో వచ్చి మనకి హైలైట్ గా లుక్ ఉంది. బాడీ మొత్తం అయితే ప్లేన్ ఇచ్చారు. మనకి ఏదైతే శారీ ఉందో అది కూడా బిగ్ బోర్డర్ తోటి అయితే ఆ టైప్ లో ఇచ్చారు. ఇంకా లిలన్ లో మీకు రిక్వైర్మెంట్ ఉంది, అది కూడా లో బడ్జెట్ లో కావాలి. కేవలం మనకి ₹220 నుంచి స్టార్టింగ్ మనకి వచ్చి 400 రేంజ్ వరకు అయితే ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్ మన Mansarover Fashion లో దొరుకుతాయి. ఇక ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ వేరే డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. సిఓడి ఆప్షన్ ఉంది. అంతవరకు నమస్కారం.